హాయ్ అండి, నమస్తే. మీ అన్నపూర్ణ. ఈరోజు మరమరాలతో దోశలు వేసుకుందాం అండి, సాంజీ దోశలాగా. ఇది మరమరాలు అంటారు, బొరుగులు అంటారు కదండి, అవి మరమరాలు. మరమరాలు దోశలు చేసుకుందాము. నానబెట్టేసుకుందాము. ఇవ్వండి, నేను 2 కప్పులు వేసుకుంటున్నాను మరమరాలు. ఇవ్వండి, 2 కప్పులు మరమరాలు వేసుకున్నాను కదా. ఇవ్వండి, అదే కప్పుతోటి ఒక కప్పు మనం బొంబాయి రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు వేసుకుంటున్నాను. నీళ్ళు పోసి నానబెట్టేసుకుందాము. ఇవ్వండి, 2 కప్పులు మరమరాలు వేసుకున్నాను కదా, నీళ్ళు పోసేసి నానబెట్టేసుకోవాలండి. ఇట్లా ఒక అరగంట సేపు నానబెట్టేసుకోవాలి. ఇవ్వండి, మరమరాలు ఇట్లా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ సుజీ రవ్వలోకి మనం ఏ కప్పుతో అయితే మనం సుజీ రవ్వ తీసుకున్నామో 2 కప్పులు మరమరాలండి, ఒక కప్పు సుజీ రవ్వ. ఇదిగోండి, దాంట్లో అదే కప్పుతో సగం కప్పు పెరుగు, పెరిగేసి కలిపేసుకోండి. వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. ఇదిగోండి, నేను కొన్ని వాటర్ కూడా పోసుకుంటున్నాను. ఇవ్వండి, ఇట్లా కలిపేసుకోండి. ఒక అరగంట నానబెట్టేసుకుందామండి. ఒక కప్పు సుజీ రవ్వ అండి, 2 కప్పులు మరమరాలు. ఇవ్వండి, ఒక అరకప్పు పెరుగు వేసి ఇట్లా నానబెట్టేస్తానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇవ్వండి, నానబెట్టుకోమని చెప్పాను కదా అరగంట, ఈ నానతనేయండి. అంతలో మనం చట్నీ చేసుకుందాము. ఇవ్వండి, స్టవ్ ముట్టించి నేను చిన్న బాండి పెట్టుకున్నాను. ఉల్లిపాయ టమాటా చట్నీ చాలా బాగుంటుందండి ఈ దోశలోకి. ఇవ్వండి, 2 స్పూన్లు నూనె వేసాను. నూనె వేడైంది కదా, అల్లం అండి, కొంచెం అల్లం వేసుకుందాము. అల్లం టేస్ట్ బాగుంటుందండి చట్నీలో. ఇవ్వండి, అల్లం ఫ్రై అయిపోయింది కదా, ఒక స్పూను ధనియాలు, ఇవ్వండి ఒక 2 ఉల్లిగడ్డలండి. ఎక్కువ ఫ్రై అవసరం లేదు, కొంచెం మెత్తపడితే సరిపోతుంది ఉల్లిపాయలు. ఇవ్వండి, ఉల్లిపాయలు ఇట్లా వేగితే సరిపోతాయి. ఇప్పుడు నేను 3 టమాటాలు తీసుకున్నానండి, 3 టమాటాలు తీసుకున్నాను. ఇవ్వండి, కొంచెం చింతపండు, కొద్దిగా చింతపండు వేసుకోండి. ఇవ్వండి, టమాటా మీద నేను కొంచెం రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు వేసుకున్నాను నేను. కొంచెం సిమ్లో పెట్టి మూత పెట్టేసేద్దామండి. టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోతాయి కదా. అంటే బాగా నానిపోయినాయండి మరమరాలు. ఇవ్వండి, తీసి నేను మిక్సీ పట్టేస్తున్నాను. ఇట్లానే వేసుకొని మిక్సీలో వేసేసుకోండి. ఇవ్వండి, ఇట్లా పిండేసి మిక్సీలో వేసి పట్టేసుకోవటం. ఇంకా ఇదిగోండి సుజీ రవ్వ కూడా బాగా మెత్తగా నానిపోయిందండి. ఇవి కూడా వేసేస్తున్నాను మిక్సీ గిన్నెలో. నేను 2 సార్లుగా పట్టుకుంటున్నానండి. మనం వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం మన దోశల పిండిలాగా పట్టేసుకోవాలి, మెత్తగా పట్టేసుకోవాలండి. చూద్దామండి, టమాటాలు బాగా ఉడికిపోయినాయి. ఇదిగోండి టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి నేను. మీ కారం తగ్గట్టు వేసుకోండి. మాది కొత్త కారము, కారం ఎక్కువ ఉంది అందుకని ఒక స్పూన్ వేసాను. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాము. కారం కొంచెం మగ్గితే ఇంకా అయిపోతుంది. మిక్సీ పట్టేసుకుందాము. చూద్దామండి ఒకసారి. సిమ్లో పెట్టి ఉడికిచ్చాం కదా. ఇవ్వండి టమాటాలు ఉల్లిపాయలు మొత్తం మెత్తగా ఉడికిపోయినాయండి. ఇది గ్యాస్ బంద్ చేసేస్తున్నాను నేను. ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం ఆరాలి కదా, ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టేద్దాము. ఇవ్వండి బాగా ఆరిపోయిందండి. ఇప్పుడు నేను మిక్సీలోకి వేసేస్తున్నాను. చట్నీకి పట్టేస్తాను, మిక్సీ పట్టేస్తాను. ఇవ్వండి చట్నీ బాగా మెత్తగా పట్టేసాను. నేను ఒక గిన్నెకి వేసేసుకుంటున్నాను. చట్నీ అయిపోయింది కదండి, నేను తాలింపు వేసేస్తున్నాను. ఇగో పొయ్యి ముట్టి చిన్న బాండి పెట్టేసుకున్నాను. ఆయిల్ అండి ఒక స్పూన్ సరిపోతుంది ఆయిల్. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇది కదా, ఒక 2 ఎండుమిరపకాయలు ఇట్లా తుంచేసి వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చనిపప్పు అండి ఒక స్పూను. 2 రెబ్బలు కరివేపాకు. ఇంకా అయిపోయిందండి. గ్యాస్ ఆపేసి చట్నీలో పోసేసుకున్నాము. ఇదిగోండి చట్నీలో పోసేసాను నేను తాలింపు. ఇదిగోండి ఇట్లా మెత్తగా పట్టేసుకోండి పిండి, మన దోశల పిండి లాగేనండి, మెత్తగా పట్టేసుకోండి. చాలా చాలా బాగుంటాయండి, మెత్తగా వస్తాయి దోశలు, స్పాంజి దోశ లాగా ఉంటాయి. మనం ఎప్పుడైనా అర్జెంటుగా మనకి ఏం పప్పు నానబెట్టుకున్నప్పుడు పొద్దున్నే లేసి ఇది నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. తొందరగా వేసేసుకోవచ్చు, తొందరగా అండి. పిండి అంతా ఇట్లా కలిపేసుకున్నాం కదా, పోసేసుకున్నాను. ఇదిగోండి సాల్ట్ వేసుకుంటున్నాను నేను, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, స్పూన్నర. మన వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా. ఇదిగోండి చిన్న స్పూన్తో నేను ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. దీని బదులు మనం బేకింగ్ సోడా కానీ వీలో కూడా కలుపుకోవచ్చు. ఇదిగోండి మన దోశ పిండి ఎట్లా వస్తుందో అట్లా మెత్తగా మన మరమరాలు కూడా మెత్తగా పట్టేసేయాలి. ఇట్లా బాగా కలిపేసుకోండి, ఉప్పు సోడా ఉప్పు బాగా కలిసేటట్టుగా. స్పాంజి దోశలా వస్తాయండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇట్లా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు కానీ ఒక 10 నిమిషాలు కానీ ఇట్లానే పెట్టేసి తర్వాత పోసుకుంటే దోశలు బాగా వస్తాయండి. ఇంకా ఇట్లా ఒక 5 నిమిషాలు నానబెట్టుకుందాం మనం. ఇదిగోండి పెంక వేడైపోయింది, నేను దోశ వేస్తున్నాను. ఇదిగోండి ఒక గంటన్నర దోశ వేసుకోండి. పిండి మెత్తగా బాగుంటాయండి దోశలు, స్పాంజి దోశలు బాగుంటాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇట్లా రుద్దేసుకోండి.
మూత పెట్టేసుకోండి. ఆయిల్ మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. మూత పెట్టేసుకోండి. మీద మూత పెట్టుకోవడం వల్ల బాగా కాలుతుందండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. నేను పెంక పెట్టుకున్నాను, బాగా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నానండి నేను. బాగా వేడైపోయింది. ఇప్పుడు నేను దోసేస్తున్నాను. ఇవ్వండి, ఒక గంటన్నర వేసుకోండి. మన మరమరాలు కూడా మెత్తగా పట్టేసేయండి. ఆయిల్ అవసరం లేదండి. మనం మూత పెట్టేసుకుంటే నాలుగు పక్కల బాగా కాలుతుంది. మూత పెట్టేస్తున్నాను నేను. అండి ఇవ్వండి, మంచిగా చూసారా, పైన అంతా కూడా పిండి ఏం అతుకోవట్లేదు, బాగా అయిపోయిందండి. ఇవ్వండి, ఇంత మంచిగా మంచిగా కాలింది చూసారా. ఇంతే అండి దోశలన్నీ. ఇదిగోండి దోశలు అయిపోయినాయండి. మరమరాలు మన సుజీ రవ్వతోటి చాలా చాలా బాగుంటాయండి దోశలు. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో దోశలు, చాలా మెత్తగా ఉంటాయండి దోశలు మాత్రం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు ఇంట్లో ఏం పప్పులు నానబెట్టుకునేటప్పుడు ఒక్క చేసేసుకోవచ్చు అండి. ఎంతసేపు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.